So hi friends, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. నేషనల్ హెరాల్డ్ కేసు అనేది భారత రాజకీయ రంగంలో చాలా ప్రాముఖ్యమైన మరియు వివాదాస్పదమైన కేసు. ఇది ప్రధానంగా congress party, ముఖ్యంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు ఆర్థిక మోసం చేశారని వారిపై నమోదైన కేసు. అసలు ఏంటి ఈ కేసు, దేనికి సంబంధించింది అంటే, నేషనల్ హెరాల్డ్ అనే పత్రిక భారత స్వాతంత్ర సమరయోధుడు జవహర్లాల్ నెహ్రూ 1938లో ప్రారంభించారు. గాంధీ, నెహ్రూ, పటేల్ ఈ ముగ్గురు ఈ పత్రికకు మూల స్తంభాలు. ఈ పత్రికను అసోసియేటెడ్ జనరల్స్ లిమిటెడ్ అంటే AJL అనే కంపెనీ ప్రచురించేది. కాలక్రమేణా ఈ పత్రిక ఆర్థిక ఇబ్బందుల్లో పడింది. తర్వాత 2008 నాటికి దాదాపు కార్యకలాపాలన్నీ నిలిపేసింది. బాగానే ఉంది కదా, అసలు ఈ వివాదం ఎలా మొదలైంది అంటే 2008లో congress party ఈ పేపర్ ప్రింట్ చేసే సంస్థ AJL company ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దఫాల వారీగా సుమారు 90 కోట్ల రుణాన్ని ఇచ్చింది. ఆ తర్వాత ఇచ్చిన ఆ అప్పుని వసూలు చేసుకోవడానికి 50 లక్షల మూలధనంతో యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే కొత్త కంపెనీని స్థాపించారు. ఇందులో సోనియా గాంధీ గారికి అండ్ రాహుల్ గాంధీ గారికి 76% షేర్లు ఉన్నాయి. మిగతా వాటాలు కాంగ్రెస్ నేతల పేర్ల మీద ఉన్నాయి. ఈ చెల్లించాల్సిన రుణం నిమిత్తం 2010లో ఈ AJL కంపెనీని young India company take over చేసుకుంది. అంటే మొత్తం ఆస్తుల్లో ఎంతో విలువైన రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ఆ ఆస్తులన్నీ యంగ్ ఇండియా కంపెనీ వశపరుచుకుంది. ఈ లావాదేవీల్లో అవకతవకలు జరిగాయంటూ బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి 2012లో ఢిల్లీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అప్పట్లో సుమారు 1600 కోట్ల కుంభకోణం జరిగినట్టు లెక్క కట్టారు సుబ్రహ్మణ్య స్వామి. కానీ ప్రస్తుతం నేషనల్ హెరాల్డ్ కంపెనీ ఆస్తులు 5,000 కోట్లు, 50 లక్షల అప్పు కట్టలేదని సుమారు 5,000 కోట్ల ఆస్తులను సొంతం చేసుకున్నారనేది సోనియా మరియు రాహుల్ గాంధీ మీద ఉన్న ఆరోపణలు. 2016లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసును టేకప్ చేసి దర్యాప్తు ప్రారంభించింది. ఈడీ ఏం చెప్తుందంటే ఇది ఒక ఆర్థిక మోసమని, కాంగ్రెస్ నాయకులు తమ అధికారం ఉపయోగించి ప్రభుత్వ రుణాలు ప్రైవేట్ లాభాల కోసం వాడుకున్నారనే అభియోగం మోపింది. పబ్లిక్ ఫండ్ను దుర్వినియోగం చేశారన్నదే ప్రధాన ఆరోపణ. అలాగే దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారనేది ఒకసారి మనం చూద్దాం. సోనియా గాంధీ గారు, ఈవిడ A1గా ఉన్నారు ఈ కేసులో. అలాగే రాహుల్ గాంధీ గారు A2, Motilal Vora ఈయనైతే చనిపోయారులే కానీ కాంగ్రెస్ పార్టీలో ఒకప్పుడు పనిచేశారు. అలాగే ఆస్కార్ ఫెర్నాండేజ్ ఈయన కూడా చనిపోయారు, కాంగ్రెస్ పార్టీలోనే పనిచేశారు. ఇంకా మరికొంతమంది కాంగ్రెస్ సహచరులు Suman Dubey, Sam Pitroda, Young Indian company మరియు డొటెక్స్ మర్చండైజ్ కంపెనీకి చెందిన సునీల్ భండారీలు కూడా నిందితులుగా ఉన్నారు ఈ కేసులో. ఇంకా ఈడీ విచారణ కొనసాగుతూనే ఉంది.
rahul gandhi మరియు సోనియా గాంధీ వాంగ్మూలాలు కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఈ కేసు అయితే కోర్టులో ఉంది, ఇంకా తుది తీర్పు రావాలి. ఫ్రెండ్స్, నేషనల్ హెరాల్డ్ కేసు గురించి పూర్తి వివరాలు అయితే ఇలా ఉన్నాయి. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.